అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ విచ్చేసిన వైద్య అధికారులకు, వైద్య సిబ్బందికి మరియు ఆశా వర్కర్లకు, అలాగే అంగన్వాడీ టీచర్లకు, ఇక్కడ విచ్చేసిన గ్రామ పెద్దలకు నా యొక్క ధన్యవాదములు. అలానే ఈరోజు కార్యక్రమం ఏమనగా, కూటమి ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోదీ గారు చేపట్టిన SNSPA అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాని ఉద్దేశం ఏమనగా, ప్రతి కుటుంబంలో మహిళ ఆరోగ్యకరంగా ఉంటే మన దేశం అంతా ఒక ఆరోగ్యకరమైన ఉంటుందని తెలుసుకుని మోదీ గారి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలానే గతంలో మన హాస్పిటల్ ఉండడం వల్ల మనకి గ్రామంలో ప్రతి ఒక్కరికి మందులు అందుబాటులో ఉండడం అయ్యి జరిగేది. ఇప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది, దాని కూడా వర్క్ జరుగుతుంది. పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అది కూడా త్వరలో పూర్తి చేస్తానని చెప్పడం జరిగింది. అలానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే deputy cm కొణిదెల pawan kalyan గారు ఉద్దేశం ఏమనగా, కెమికల్ తగ్గించి ఆరోగ్యంపై అలా దృష్టి పెట్టడం జరిగింది. అలాగే ఎరువులు తగ్గించడం మూల కారణం అది. అది రైతులుగా వేరేగా అర్థం చేసుకుని ఇవ్వట్లేదని కొంచెం ఇబ్బంది పడడం జరుగుతుంది. ప్రతి రైతు తన ఇంట్లో ప్రకృతి వ్యవసాయం చేసుకుని తన ఇంట్లో తిని ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోవాలని నా ఉద్దేశం. అలాగే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి ఉద్దేశం కూడా అదే. ప్రతి ఒక్క రైతు ఆరోగ్యకర ఫుడ్ తినడం చాలా మంచిది. అలానే వైద్య సిబ్బంది మనకి చాలా అందుబాటులో ఉండడం అవి జరుగుతుంది మన గ్రామంలోని. అలాగే మనుషుల హాస్పిటల్తో పాటు పశువుల హాస్పిటల్ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి శాంక్షన్ చేయడం జరిగింది. త్వరలో హాస్పిటల్ కూడా మనం నిర్మించుకోవడం జరుగుతుంది.
నేను చేస్తానండి,
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
లైన్లో నేను చేస్తాను ఒకసారి లైన్.
మీరేనా మాట్లాడతారు? మాట మాట్లాడండి, మామూలుగా ఎలా చేయగలరు?
నేను మాట్లాడడం మామూలుగా ఎలా
అందరికీ నమస్కారం అండి. ఈరోజు SNSPA programme చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. దానికి ప్రధాన కారణం మా జనసేన నాయకులు వెంకటేశ్వరరావు గారని మేము ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే మేము అడిగిన వెంటనే స్పందించి మాకు కావాల్సిన ప్రతి అవసరాన్ని ప్రతి ఇది అమ్మ సమకూర్చారు. ఆయనకి నమస్కారం తెలియజేస్తున్నాండి. అలాగే మరి మా సిబ్బంది అందరూ కూడా, మా అంగన్వాడీ గారి ఆశించిన అందరూ కూడా మాకు బాగా సహకారం కార్యక్రమాన్ని జయప్రదం జరిపించారు. అందరికీ ధన్యవాదాలు.